Akash Deep కన్నీళ్ళు, కష్టాలు, గెలుపు ఒక స్ఫూర్తిదాయక ప్రయాణం. ఆకాష్ దీప్ ఈ పేరు ఇప్పుడు భారత cricket లో ఒక ఆశకు, ఒక ధైర్యానికి ప్రతీక. అతని జీవితం సినిమా కథను తలపిస్తుంది. కటిక పేదరికం, కుటుంబంలో విషాదాలు, నిరాశ, ఆపై అద్భుతమైన పునరాగమనం. ఇదంతా అతని ప్రయాణంలో భాగం. చిన్ననాటి ఆశలు, తల్లిదండ్రుల వ్యతిరేకత. బీహార్లోని ఒక చిన్న గ్రామం తెహ్రీలో 1996 డిసెంబర్ 15న పుట్టిన ఆకాష్ దీప్కు cricket అంటే ప్రాణం. కానీ అతని కుటుంబానికి ఇది అస్సలు ఇష్టం లేదు. తండ్రి రామ్జీ సింగ్ ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయుడు. అతనితో పాటు కుటుంబ సభ్యులందరూ ఆకాష్ చదువుపై దృష్టి పెట్టాలని కోరుకున్నారు. cricket ఆడితే భవిష్యత్ ఉండదని వాదించారు. బీహార్లో cricket కు సరైన వాతావరణం, సౌకర్యాలు లేకపోవడం కూడా వారి ఆందోళనకు కారణం. కానీ ఆకాష్ గుండె నిండా cricket కలలు. రహస్యంగా cricket ఆడుతూ తన కలను నెరవేర్చుకోవాలని తపించాడు. జీవితాన్ని మార్చేసిన వివాదాలు. ఆకాష్ జీవితంలో చీకటి రోజులు వచ్చాయి. కోవిడ్ మహమ్మారి అతన్ని మానసికంగా, ఆర్థికంగా చితికిపోయేలా చేసింది. కేవలం 6 నెలల వ్యవధిలో తన తండ్రిని, అన్నయ్యను కోల్పోయాడు. కుటుంబానికి పెద్ద దిక్కుగా మారాల్సిన బాధ్యత ఆకాష్ భుజాలపై పడింది. ఈ వరుస మరణాలు అతనిని తీవ్ర నిరాశలోకి నెట్టేశాయి. cricket వదిలేసి ఏదైనా ఉద్యోగం చేసుకోవాలని కూడా ఆలోచించాడు. ఆ సమయంలో అతనిలో ధైర్యం సన్నగిల్లింది. కన్నీళ్లు తోడుగా మారాయి. బెంగాల్కి వలస, cricket కి పునరుజ్జీవం. బీహార్ cricket అసోసియేషన్పై నిషేధం ఉండడంతో ఆకాష్ తన cricket కల నెరవేర్చుకోవడానికి బెంగాల్కు వెళ్లాలని నిర్ణయించుకున్నాడు. ఇది అతని జీవితంలో ఒక కీలక మలుపు. అక్కడే అతని ప్రతిభకు సరైన గుర్తింపు లభించింది. బెంగాల్ తరపున అతను తన 20 లిస్ట్ ఏ మరియు ఫస్ట్ క్లాస్ అరంగేట్రాలు చేశాడు. కఠోర శ్రమ, అంకితభావంతో త్వరగానే బెంగాల్ జట్టులో కీలక బౌలర్గా ఎదిగాడు. రంజీ ట్రోఫీ ఫైనల్కు బెంగాల్ రెండుసార్లు చేరుకోవడంలో ఆకాష్ దీప్ పాత్ర ఎంతో గొప్పది. ఐపీఎల్ ప్రయాణం, కలల రెక్కలు. దేశవాళీ cricket లో అతని అద్భుతమైన ప్రదర్శన ఐపీఎల్ తలుపులు తెరిచింది. రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఆర్సీబీ జట్టులో చోటు సంపాదించుకున్నాడు. 2022 ఐపీఎల్ వేలంలో 20 లక్షలకు ఆర్సీబీ అతన్ని కొనుగోలు చేసింది. ఇది అతని ఆత్మవిశ్వాసాన్ని మరింత పెంచింది. తాజాగా 2025 ఐపీఎల్ వేలంలో లక్నో సూపర్ జెయింట్స్ అతన్ని ఏకంగా 8 కోట్లకు కొనుగోలు చేయడం ఆకాష్ దీప్ సామర్థ్యానికి నిదర్శనం. ఒకప్పుడు కనీస ఆర్థిక స్తోమత లేని కుటుంబం నుండి వచ్చిన ఆకాష్కు ఇది ఒక అద్భుతమైన విజయం. అంతర్జాతీయ రంగప్రవేశం, ఒక కల నిజమైంది. అతని స్థిరమైన ప్రదర్శనలు భారత్ సెలెక్టర్ల దృష్టిని ఆకర్షించాయి. 2022 ఆసియా క్రీడలకు భారత్ జట్టులో చోటు దక్కించుకున్నాడు. ఆ తర్వాత 2023లో దక్షిణాఫ్రికాతో జరిగిన వన్డే సిరీస్కు ఎంపికయ్యాడు. అయితే ఆడే అవకాశం రాలేదు. చివరకు ఫిబ్రవరి 2024లో ఇంగ్లాండ్తో జరిగిన టెస్టు సిరీస్కు భారత్ టెస్టు జట్టుకు పిలుపు అందుకున్నప్పుడు అతని కళ్ళు ఆనందంతో మెరిశాయి. రాంచీలో జరిగిన మ్యాచ్లో అతను టెస్టు అరంగేట్రం చేశాడు. మొదటి ఇన్నింగ్స్లోనే ఇంగ్లాండ్ టాప్ ఆర్డర్లను కూల్చివేసి తన అరంగేట్ర మ్యాచ్లోనే అద్భుతమైన బౌలింగ్ ప్రదర్శన కనబరిచాడు. అది కేవలం ఒక మ్యాచ్ కాదు, ఆకాష్ దీప్ కష్టానికి, త్యాగానికి, పట్టుదలకు దక్కిన ఫలితం.
ఎడ్బాస్టన్ విజయం చెరగని ముద్ర. 2025 ఇంగ్లాండ్తో జరిగిన టెస్టు మ్యాచ్లో ఆకాష్ దీప్ తన కెరీర్లోనే అత్యుత్తమ ప్రదర్శన కనబరిచాడు. ఎడ్బాస్టన్లో జరిగిన ఈ మ్యాచ్లో అతను 10 వికెట్లు 187 రన్లిచ్చాడు. ఇంగ్లాండ్లో ఒక టెస్టు మ్యాచ్లో ఒక భారతీయ బౌలర్ సాధించిన అత్యుత్తమ గణాంకాలను నమోదు చేశాడు. ఇది కేవలం గణాంకాలు మాత్రమే కాదు, అతని ఆత్మవిశ్వాసం, బౌలింగ్ నైపుణ్యం ఎంత గొప్పవో చూపించింది. ఈ అద్భుతమైన ప్రదర్శన తర్వాత ఆకాష్ దీప్ ఒక హృదయ విషాదకర విషయాన్ని వెల్లడించాడు. తన సోదరి క్యాన్సర్తో పోరాడుతుందని, తన ఎడ్బాస్టన్ ప్రదర్శనను ఆమెకు అంకితం చేస్తున్నానని చెప్పాడు. ఇది అతని పట్ల గౌరవాన్ని మరింత పెంచింది. cricket మైదానంలోనే కాదు, జీవితంలో కూడా అతను ఎంత బలమైన వ్యక్తి అని నిరూపించాడు. ఆకాష్ దీప్ ప్రయాణం ఎంతో మందికి స్ఫూర్తి. అతని జీవితం కష్టాలు, నష్టాలు ఉన్నా పట్టుదల ఉంటే ఎంతటి విజయాన్నైనా సాధించవచ్చని నిరూపించాడు. మానసిక ధైర్యం, ఒత్తిడిలోనూ నిలబడడం. ఆకాష్ దీప్ కేవలం బౌలింగ్ నైపుణ్యం మాత్రమే కాదు, మానసిక ధైర్యానికి కూడా ప్రతీక. ముఖ్యంగా ఐపీఎల్లో, అంతర్జాతీయ cricket లో అనుభవజ్ఞులైన బ్యాట్స్మెన్లకు బౌలింగ్ చేయడం, ఒత్తిడిలో రాణించడం అంత సులభం కాదు. కానీ ఆకాష్ తనపై నమ్మకం ఉంచాడు. కుటుంబానికి తాను మాత్రమే ఆసరాని గుర్తించి మరింత కష్టపడాలని నిర్ణయించుకున్నాడు. అతని ఈ దృఢ సంకల్పమే అతని అంతర్జాతీయ స్థాయిలో రాణించేలా చేసింది. ఇంగ్లాండ్తో టెస్ట్ అరంగేట్రం మ్యాచ్లో కీలకమైన టాప్ ఆర్డర్ వికెట్లను పడగొట్టి తాను పెద్ద వేదికపై రాణించగలనని నిరూపించాడు. ఆకాష్ దీప్ ప్రయాణం కష్టాల్లో నిండి ఉన్నప్పటికీ అతను వాటిని అధిగమించి ఎలా విజయం సాధించాడో మనకందరికీ ఒక స్ఫూర్తిగా నిలుస్తాడు. కష్టాల్లో ఉన్నవారు తన లక్ష్యాలను సాధించడానికి అతని కథ ఒక గొప్ప ఉదాహరణ. ఆకాష్ దీప్ బెంగాల్ రంజీ జట్టుకు ప్రధాన పేస్ బౌలర్గా మారాడు. అతని పేస్ స్వింగ్ మరియు వికెట్లు తీయగల సామర్థ్యం బెంగాల్కు ఎన్నో విజయాలను అందించింది. అతను బెంగాల్లో రెండుసార్లు రంజీ ట్రోఫీ ఫైనల్కు చేర్చడంలో కీలక పాత్ర పోషించాడు. ముఖ్యంగా కీలక మ్యాచ్ల్లో ఒత్తిడిలో వికెట్లు తీసి జట్టుకు బ్రేక్ త్రూలు అందించడంలో అతను ఎప్పుడూ ముందుంటాడు. అతని గణాంకాలు అతని నిలకడను స్పష్టం చేస్తాయి. ఆకాష్ దీప్ తన ఫిట్నెస్కు ఎంతో ప్రాధాన్యత ఇస్తాడు. ఒక పేస్ బౌలర్కు ఫిట్నెస్ ఎంత ముఖ్యమో అతను గుర్తించాడు. బెంగాల్ cricket అకాడమీలో చేరినప్పటి నుండి తన ఫిట్నెస్ స్థాయిలను మెరుగుపరచుకోవడానికి చాలా కష్టపడ్డాడు. కఠినమైన శిక్షణ షెడ్యూల్ను అనుసరిస్తాడు. గాయాల బారిన పడకుండా ఉండడానికి సరైన జాగ్రత్తలు తీసుకుంటాడు. cricket పట్ల అతని అంకితభావం కేవలం మైదానంలోనే కాకుండా మైదానం వెలుపల కూడా కనిపిస్తుంది. అతను పేస్ బౌలింగ్లో భారత భవిష్యత్తుకు ఒక ముఖ్యమైన ఆస్తిగా మారతాడని చాలామంది నిపుణులు భావిస్తున్నారు. అతని బౌలింగ్లో సహజమైన పేస్ బౌన్స్ మరియు బంతిని కదిలించగల సామర్థ్యం అతనికి ఉన్నాయి. అనుభవజ్ఞులైన కోచ్ల మార్గదర్శకత్వంలో సరైన శిక్షణతో అతను మరింత మెరుగవుతాడు అనడంలో సందేహం లేదు. ఆకాష్ దీప్ జీవితం, అతను ఎదుర్కొన్న కష్టాలు మరియు సాధించిన విజయాలు నిజంగా ఎంతో మందికి స్ఫూర్తినిస్తాయి. అతని ప్రయాణం నిరంతరం కృషి, అంకితభావం మరియు ప్రతికూల పరిస్థితుల్లో కూడా ఆశను కోల్పోకూడదని చాటి చెబుతుంది.